ఎండల్లో బండోలే ఎండినా డొక్కలతోటి, బురదల్లో నీళ్లు తాగి ఆకలి తీర్చుకుంటూ, ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ, నీ కండ గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి, కంటిలో కత్తులు గూర్చి పంట సేలకు సంట్రింగేసి, కాపరివై సలిలో జచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న. కాపరివై సలిలో జచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నా.